ఓటమి భయంతోనే టీడీపీ అరాచకం. దేశం మొత్తం పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల నిర్వహణపై ఆసక్తితో చూస్తున్నారు. పులివెందులలో అధికార తెలుగుదేశం పార్టీ, వారికి అండగా నిలిచిన పోలీస్ యంత్రాంగం చేస్తున్న అరాచకాలను ప్రజలు గమనిస్తున్నారు. కేవలం 10,600 ఓట్లు పోలయ్యే ఒక చిన్న జడ్పీటీసీ ఉప ఎన్నికలకు సంబంధించి దొడ్డిదోవన గెలిచేందుకు తెలుగుదేశం పార్టీ బహిరంగంగా అన్ని విలువలను వదిలేసి మొత్తం అధికార యంత్రాంగాన్ని తన చెప్పు చేతుల్లో పెట్టుకొని మొత్తం పోలీస్ యంత్రాంగాన్ని తన పార్టీ ప్రయోజనాల కోసం వాడుకుంటూ శాయశక్తులా ఈ ఎన్నికల్లో ఏదో ఒక విధంగా గెలవాలని చూస్తున్న దుశ్చర్యలు బహుశా దేశంలోనే ఎక్కడా ఎవరు చూసి ఉండరని అన్నారు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి.
ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో కాదు, దేశం యావత్తు కూడా పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో పోలింగ్ ఏ విధంగా జరగబోతా ఉంది, దీనికి సంబంధించి అధికారులు చేస్తున్నటువంటి ఆగడాలను సైతం కూడా నెట్జన్లు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఇవాళ చూస్తూ ఉన్నాం. నిజంగా చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఒక చిన్న జడ్పీటీసీ ఎన్నికకి సంబంధించి, చిన్న జడ్పీటీసీ అని ఎందుకంటున్నానంటే 10,600 ఓట్లు కలిగినటువంటి జిల్లా పరిషత్ ఉప ఎన్నికకి సంబంధించినటువంటి ఎన్నికలో అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన పెడుతున్నటువంటి అక్రమ కేసులు, బైండౌర్ల పేరుతో వందలాది మంది కీలకమైనటువంటి నేతలందరినీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నటువంటి వైను, వీటిని దాటి ఎవరైతే కీలకంగా పార్టీలో ఉన్నారో వారందరిపైన దాడులు చేసే కార్యక్రమం, భయపెట్టే కార్యక్రమం, చివరికి నాయకులు సైతం కూడా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ లాంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుడిని, ఆ ప్రాంతంలో కీలకమైనటువంటి నాయకుడుగా ఉన్నటువంటి వేల్పుల రాము లాంటి నాయకుల్ని హతమార్చడానికి దాడి చేయటమే కాకుండా పెట్రోల్ పోసి సజీవ దహనం చేయటానికి వాళ్ళు చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా చూస్తూ ఉంటే ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సిగ్గుతో తలవంచుకునే పరిస్థితులు ఇవాళ కనిపిస్తూ ఉన్నాయి. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన రోజు నుంచి ఎలక్షన్ కమిషన్ మెట్లు ఎక్కుతా ఉన్నాం, దిగుతూ ఉన్నాం. ముఖ్యంగా పులివెందుల ప్రాంతంలో జరుగుతున్నటువంటి అప్రజాస్వామిక విధానాల్ని, ఆ అప్రజాస్వామిక విధానాలకి అధికారులు వంతపాడుతున్నటువంటి వైనం పైన పదే పదే వినతి పత్రాల్ని సమర్పించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. 2 రోజుల నుంచి కమిషనర్ గారిని కలవాలని ప్రయత్నం చేస్తే కమిషనర్ గారు అందుబాటులో లేరు. ఇవాళ ఆఫీసులో ఉన్నారని తెలుసుకుని న్యాయవాద మిత్రులందరితో కూడా కలిసి, ఎందుకంటే చట్టాన్ని అతిక్రమించి ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితుల్లో చట్టం గురించి చెప్పాలనే ఆలోచనతో ఈరోజు న్యాయవాద మిత్రులతో కలిసి కమిషనర్ గారికి కలిసాం. కమిషనర్ గారికి చెప్పాం, మేము మీకు వినతి పత్రాలు ఇస్తున్నామే తప్ప దానికి ప్రతిఫలం క్షేత్రస్థాయిలో కనబడట్లేదు. మేము ఇచ్చినటువంటి ప్రతి వినతి పత్రాన్ని మీరు కిందకు పంపిస్తున్నారు, బాగానే ఉంది, కానీ అక్కడ దానిపైన స్పందించే అధికారులు కరువయ్యారు. దీనిపైన మీరు కఠినంగా ఉండాలా? మేమేదో మాకు అనుకూలంగా పనిచేయమని మేము కోరటం లేదు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించమని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఎన్నికల కమిషన్ పోస్ట్ ఆఫీస్ మాదిరిగా ఉండకూడదు. ఎలక్షన్ కమిషన్ గతంలో విన్నాం శేషన్ గారు అని చెప్పి ఆయన గురించి కథలు కథలుగా చెప్పుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ అదే రకమైనటువంటి రీతిలో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారైనటువంటి తమరు కూడా ఆ విధమైనటువంటి మీకున్నటువంటి విస్తృతమైనటువంటి అధికారాలతో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిపించాలని చెప్పి మేము వారిని కోరాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.